రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనయుడు, IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ 43వ పుట్టినరోజు వేడుకల్ని తిరుపతి జిల్లా కోట మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. ఆ పార్టీ తిరుపతి జిల్లా ముస్లిం మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ ఆధ్వర్యంలో కోటలోని సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, చిల్లకూరు దశరథ రామిరెడ్డి, పలకటి భాస్కర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా భారీ కేక్ను కట్ చేసి నేతలు ఒకరినొకరు పంచిపెట్టుకున్నారు. స్వచ్ఛందంగా రక్తదాన శిబిరానికి హాజరైన కార్యకర్తలు నుండి గూడూరు ఆసుపత్రికి చెందిన వైద్య విధాన పరిషత్ రక్తనిధి వారు 200 యూనిట్లు రక్తాన్ని సేకరించారు. అనంతరం ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. రాష్ట్ర భవిష్యత్తు మార్పుకు దిశానిర్దేశం చేసేందుకు కృషి చేస్తున్న నారా లోకేష్ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్టు వారు తెలిపారు. ఈ కార్యకర్తలకు భరోసాని ఇస్తూ చేపట్టిన సభ్యత్వాలు నమోదు చేయడంలో కోటి సభ్యత్వాలు పూర్తి చేసి రికార్డు సృష్టించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు షేక్ షంషుద్దీన్, దారా సురేష్, టీడీపీ నాయకులు తీగల సురేష్ బాబు, వాకా విజయభాస్కర్ రెడ్డి, తూపులి రాధాకృష్ణారెడ్డి, గండవరం సుష్మారెడ్డి, మధు యాదవ్, పాదర్తి కోటారెడ్డి, నౌషాద్ నాయబ్, రసూల్, కందల బాలయ్య, మర్రి పోలయ్య, నందం మోహన్, తిరుమూరు మురళి, వైద్యులు సందీప్, రూపా తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నారట, అక్కడ ఉన్నారట.
వస్తున్నారు.
రాజేష్ తినేది బాగుంది. నేను దీంట్లో పెట్టాలండి, నిన్నే తీయమని చెప్తున్నాను.
లేదా రాదని లేపేసి
నేతలు ముగ్గురు ఇవ్వాలి బ్లడ్ ఈరోజు.
సుష్మారెడ్డి బ్లడ్ ఇవ్వడానికి వస్తా ఉంది.
ఫోటో.
ఫ్లాట్ అయ్యి ఆడ ఆగితే వస్తా ఆగిపోద్ది.
ఈరోజు జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి పుట్టిన సందర్భంగా కోటలో రక్తదాన శిబిరం చాలా వైభవపేతంగా జరుగుతుంది. ఇప్పుడు లోకేష్ గారు సభ్యత్వాలలో ఆయన ప్రతి సభ్యత్తుడికి <clears throat> insurance claim చేసే దాంట్లో ఒక 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ యాక్సిడెంట్ అయినా ఆయన చనిపోయినా ఆ పథకం కూడా నారా లోకేష్ గారే ఆ రోజు పార్టీలో ఈ మార స్కీములు పెట్టారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా పార్టీకి లోకేష్ గారు వచ్చిన తర్వాత ఈరోజు కోటి సభ్యత్వాలు నమోదైనాయి. భారతదేశంలో ఏ పార్టీకి ఇంత సభ్యత్వం లేని పార్టీగా లోకేష్ గారు ఈరోజు ఆయన నాయకత్వంలో జరిగింది. మరి లోకేష్ గారు మళ్ళీ ఈరోజు ప్రపంచంలో దావోసు ప్రపంచం మొత్తం ఉండే దేశాలంతా అక్కడికి సమావేశ సందర్భంలో లోకేష్ పాత్ర కూడా ఉండి అనేక మంది పెద్ద వ్యాపార సంస్థల్ని మన ఆంధ్రప్రదేశ్ తేవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు కూడా లోకేష్ గారు కూడా ఎక్కువ ప్రయత్నం చేసి ఈరోజు రాష్ట్రాని కోసం ఎంతో కష్టపడి ఈరోజు ఆయన ఎంతో యువకుడైనా ఇప్పుడే ఎంతో ఉత్సాహంగా ఈ పార్టీని బలోపేతం చేసి ప్రజలకి సేవ చేయాలని దృక్పథంతో లోకేష్ గారు ఉన్నారు. కాబట్టి మరి ఒక్కసారి మన అందరి తరపున ఈ రాష్ట్ర తరపున లోకేష్ గారికి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన ఆయురారోగ్యాలతో బాగుండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మా నియోజకవర్గ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి సూచనల మేరకు ఈరోజు మా యువ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ బాబు గారి 43వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ విచ్చేసిన ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి మా కోట మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి, పలగడి భాస్కర్ రెడ్డి గారికి, చిల్లకూరు దశరథరామరెడ్డికి, తూపిలి రాధాకృష్ణారెడ్డి గారికి, రామన్న గారికి, శ్రీధరన్న గారికి, మా ఎంపీటీసీలు దారా సురేష్, షంషుద్దీన్ అండ్ భాస్కర్ రెడ్డి గారికి, మస్తాన్ భాయ్ గారికి, మా కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. మా భావితరాల భవిష్యత్తు, ఈ రాష్ట్రానికి భావితరాల భవిష్యత్తు అయినటువంటి మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు గత సంవత్సరం స్టార్ట్ చేసినటువంటి యువగళం పాదయాత్రతో రాష్ట్రంలోని యువత మొత్తానికి ఒక స్ఫూర్తి ప్రదాత అయినాడు. అదేవిధంగా రాష్ట్రంలోని తెలుగు పసుపు జెండా మోసిన ప్రతి తెలుగుదేశం కార్యకర్త యొక్క భవిష్యత్తు కోసం అతి తక్కువ కాలంలో దాదాపు కోటి సభ్యత్వాలు నమోదు చేసి రికార్డు సృష్టించి, అదేవిధంగా వాళ్ళకంటూ ప్రత్యేక పెన్షన్ స్కీమ్స్, ఇన్సూరెన్స్ స్కీమ్ తీసుకొని వచ్చి దాదాపు 5 లక్షల రూపాయలు ప్రమాద బీమాని ఏర్పాటు చేసి, ప్రత్యేక సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ప్రపంచ ఆర్థిక సదస్సు దావోస్ స్విట్జర్లాండ్లో జరుగుతున్నటువంటి ప్రపంచ ఆర్థిక సదస్సులో ఒక కీలక పాత్ర పోషించి బిల్ గేట్స్ లాంటి మహామహులైనటువంటి సీఈఓలతో కలిసి ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడుల్ని తీసుకొచ్చే దిశగా ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఆ భగవంతుని ఆశీర్వాదాలు ఆయన పైన ఎప్పుడూ ఉండాలని అందరి తరఫున కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Telugu Desam party వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ గారి మనవడు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నమ్మి స్థాపించిన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును మార్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో గుర్తించేదక స్థాయికి తీసుకెళ్లిన నారా చంద్రబాబు గారి నాయుడు కుమారుడైనటువంటి నారా లోకేష్ బాబు గారు ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం ఇప్పటి వరకు ఏ విద్యాశాఖ మంత్రి కూడా ఒకే రోజు రాష్ట్రంలో ప్రతి పాఠశాలలో పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. ఇది యొక్క ముందు చూపు ఆలోచనతో మన జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ బాబు గారు ఇలాంటి ఆలోచనతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వారి జన్మదినం సందర్భంగా కోట మండల పార్టీ ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం మరియు పేద రోగులకు పండ్లు పాలు పంపిణీ కార్యక్రమం విజయవంతంగా విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులు అందరూ కూడా విచ్చేసి విజయవంతం చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మా యువ నాయకుడు నారా లోకేష్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మా ఆశీస్సులు అందరూ కూడా ఆయనకి పుష్కలంగా ఉంటాయని కూడా ఆశిస్తున్నాం.
మన అన్న నందమూరి తారక రామారావు గారి మనవడు, ఆంధ్ర అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ బాబు 43వ పుట్టినరోజు శుభ సందర్భంగా గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు మా నాయకులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి సూచన మేరకు కోట ప్రభుత్వ ఆసుపత్రిలో భారీ రక్తదాన శిబిరం పుట్టినరోజు వేడుకల కార్యక్రమానికి కోట మండల పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, నారా లోకేష్ బాబు గారు 2017లో గ్రామీణాభివృద్ధి శాఖ, పరిశ్రమల శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించినప్పుడు 3,60,000 మందికి IT విభాగంలో ఉద్యోగాలు వచ్చేలా చేశారు. ఈ విషయాన్ని సాక్షాత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో 2014-19 మధ్యలో 3,60,000 ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో ఇవ్వడం జరిగింది అని. ఆ ఘనత నారా లోకేష్ బాబు గారికి దక్కింది. అంతేకాకుండా గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో 22,000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్ నిర్మాణం కూడా నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో వేయడం జరిగింది.